నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట మూఢనమ్మకం. అవునండి, మూఢనమ్మకం వల్ల ఒక ఇల్లు చెల్లా చెదురైంది, ఒక తల్లి తన బిడ్డకు దూరం అయ్యింది. ఆ వీడియో ఏందో, ఆ మాట ఏందో విందామా? వీడియోలోకి వెళ్లే ముందైతే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లాంగ్ వీడియోస్ చూసి మనకి కామెంట్, లైక్ ఇవ్వండి. ఎక్కువగా లేట్ చేయకుండా ఇక వెళ్ళిపోదాం మరి మన వీడియోలోకి. మనం చిన్నప్పటి నుంచి ఒక మాట వినే ఉంటాం. అదేంటంటే, అమావాస్య రోజు అమ్మాయి పుడితే మంచిది, పౌర్ణమి రోజు అబ్బాయి పుడితే మంచిది అని అంటుంటారు. ఎక్కువగా అమ్మాయిన తల్లులకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే తల్లి గర్భంతో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ఆ తల్లితో అనకుండా పోరు ఈ మాట. అవును అంటారు, దాంట్లో తప్పేముంది అని అంటారా? కానీ అదే మాట ఒకరి మనసులో, ఒకరి ఆలోచనలో పురుగై విషపు చెట్టులా మారి ఆ కుటుంబాన్ని అల్లకొల్లు చేసింది. మానస, రాజేష్ అనే ఇద్దరు కపుల్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి మగబిడ్డ పుట్టాడు. అయితే మగబిడ్డ పుట్టక ముందు, అంటే మానస గర్భవతితో ఉన్నప్పుడు, మానస వాళ్ళ అత్తగారింట్లో కానీ రిలేషన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే ఆ ఇంటికి చాలా మంచిది, పౌర్ణమి రోజు అబ్బాయి పుడితే ఆ ఇంటికి మంచిది, అమావాస్య రోజు అబ్బాయి పుట్టినా పౌర్ణమి అప్పుడు అమ్మాయి పుట్టినా ఆ ఇంటికి మంచిది కాదు, ఆ ఇంటికి అన్ని కష్టాలు వస్తాయి, ఆ ఇంట్లో వాళ్ళందరికీ ప్రాణహాని ఉంటుంది అని ఎవరో చెప్పారట. ఆ మాట మానసకి, మానస వాళ్ళ భర్త రాజేష్కి చెప్పారు. మానస అయితే మామూలుగానే తీసుకుంది, కానీ రాజేష్ మాత్రం బాగా సీరియస్గా తీసుకున్నాడు. దాన్ని మైండ్లో పెట్టుకొని ఉన్నాడు. ఖచ్చితంగా అమ్మాయి అబ్బాయి అని తెలుసుకోవాలి, ఆ టైంలోనే ఆపరేషన్ చేయించుకోవాలి అని అనుకున్నాడు. కానీ డాక్టర్స్ అలా చెప్పరు కదా. అలా చెప్పకపోయేసరికి అనుకోకుండా మానసకి నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఆ రోజు అమావాస్య. హడావిడిగా హాస్పిటల్కి తీసుకెళ్తున్న కుటుంబ సభ్యులతో, ఈ రోజు అమావాస్య, మరి ఈ రోజు పాప పుడితే ఓకే, మరి అబ్బాయి పుడితే ఎట్లా అని మానస వాళ్ళ అమ్మా నాన్నతో రాజేష్ చర్చిస్తున్నాడు. దానికి మానస వాళ్ళ అమ్మా నాన్న రాజేష్ని కోప్పడ్డారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న మానసను వదిలేసి నీకు అవేం ఆలోచనలు, ఇప్పుడు మనం పిల్లను తల్లిని ఇద్దరిని కాపాడుకోవడమే ముఖ్యం అనేసి వాళ్ళు ఆగం ఆగంగా మానసను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా ఆ రోజు నిజంగానే అమావాస్య.
అందరూ కూడా పుట్టబోయే బేబీ కోసం ఎన్నో కలలు కంటూ ఎదురు చూస్తున్నారు. కానీ రాజేష్ ఒక్కడే నాకు పుడితే అమ్మాయే పుట్టాలి, అబ్బాయి పుట్టొద్దు, నా కుటుంబానికి లేనిపోని వస్తాయి అన్న ఆలోచనతో రాజేష్ ఉన్నాడు. అమావాస్య రోజు చక్కటి పండంటి మగపిల్లగాడికి జన్మనిచ్చింది మానస. అందరూ మగపిల్లగాడు అనగానే, మామతే మగపిల్లగాడు అనగానే ఇంట్లో చాలా సంతోషపడతారు. అట్లానే రాజేష్కి మానసకి ఫస్ట్ కానుపు కాబట్టి ఫస్ట్ కాన్పులో మగపిల్లగాడు పుట్టిండు అని ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. కానీ రాజేష్ వాళ్ళ అమ్మకు మాత్రం అది నచ్చలే, బాధపడ్డారు. ఎందుకంటే మా కుటుంబానికి ఏమవుతుందో, అమావాస్య రోజు అబ్బాయి పుడితే అసలు మంచి జరగదు, మాకు తెలుసు అని మూఢనమ్మకంతో ఉన్నారు రాజేష్, రాజేష్ వాళ్ళ అమ్మ. అదే భయం వాళ్ళని వెంటాడుతుంది. వాళ్ళు బయటికి మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ మనసులో, వాళ్ళ బ్రెయిన్లో అదే తిరుగుతున్నది. మానసకి అబ్బాయి పుట్టిన రోజే దూరపు చుట్టాలలో ఎవరో ఒక వృద్ధుడు చనిపోయాడు. చనిపోయింది వృద్ధుడే, కానీ రాజేష్ మనసులో ప్రశ్నలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. పుట్టి 4 గంటలు అవ్వకముందే పోయాడు. ఒక మరణ వార్త వచ్చింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని వినాల్సి వస్తుందో, వీడు పెరిగే వరకు ఎన్ని వినాల్సి వస్తుందో అని అదే భయం పెట్టుకుంటున్నాడు రాజేష్. తగ్గట్టు తల్లి కూడా ఎప్పుడు అమావాస్య అమావాస్య అంటూ ఎప్పుడో జరిగిపోయినాయి, ఎవరికో జరిగిపోయిన వార్తలన్నీ రాజేష్ చెవులేసి రాజేష్ వాళ్ళ అమ్మ. మానస డిశ్చార్జ్ అయ్యింది. పండంటి బాబుతో సంతోషంగా మానస అత్తగారింట్లో అడుగుపెట్టింది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కాకుండా హాస్పిటల్ అత్తవారింటి దగ్గర ఉండడం వల్ల అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా మానస అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడనే ఉన్నది. అయితే ఇట్లా కొన్ని నెలలు గడిచిపోయాయి, అలాగే సంవత్సరాలు గడిచిపోయాయి. చిన్నప్పటి నుంచి రాజేష్ మన అమావాస్య రోజు పుట్టిన బాబు అనేసి బాధపడుతూనే ఉన్నాడు, బాధ పెడుతూనే ఉన్నాడు మానసను, బాబుని. బాబుకి ఒక 5 సంవత్సరాలు వచ్చే వరకు రాజేష్ వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది. ఎలాంటి అనారోగ్యాలు లేవు, కానీ అనుకోకుండా హార్ట్ అటాక్తో చనిపోవడం వల్ల దానికి కారణం నా కొడుకే అని భ్రమలో ఉన్నాడు రాజేష్. దానికి తగ్గట్టుగానే మన అత్తమ్మ, అదేనండి రాజేష్ వాళ్ళ అమ్మ కూడా, నీ కొడుకులనే నా భర్త చనిపోయాడు అని మళ్ళీ మళ్ళీ రాజేష్ మెదడుకు ఇంకా ఎక్కువ అనుమానం పెంచుతున్నది రాజేష్కి. రాజేష్కి ఒక పాప కూడా ఉంటుంది. పాపను బాగానే చూసుకుంటున్నాడు కానీ అమావాస్య రోజు పుట్టిండు అనేసి కొడుకును మాత్రం అసలు మంచిగా చూసుకోడు. అలా అలా ఆ బాబు 12 సంవత్సరాల అబ్బాయి అవుతాడు. రాజేష్కి 12 సంవత్సరాల కొడుకు అయినప్పటికీ ఆ అనుమానం అయితే పోలేదండి. అసలు ఆ అనుమానం ఇలా జీవితాన్ని ఎంతగా మార్చిందో ఇప్పుడు చూడండి. తండ్రి చనిపోయిన తర్వాత రాజేష్ ఇంకా రాజేష్ వాళ్ళ బాబుని బాధ పెట్టడం, హింసించడం, కొట్టడం, ప్రతిదానికి అమావాస్య రోజు పుట్టినోడా, నువ్వు పుట్టడం వల్లనే ఇలా అయ్యింది, లేకపోతే మా ఇల్లు చాలా మంచిగా ఉండేది, నేను మా నాన్నగారిని కోల్పోకపోయేవాడిని అని రాజేష్, అలాగే అటువైపు రాజేష్ వాళ్ళ అమ్మ మానసను ఇలా ఇబ్బంది పెట్టుతూనే ఉండేవాళ్ళు. నన్ను ఎందుకు ఇలా తిడుతున్నారు, నా తర్వాత పుట్టిన చెల్లెను మంచిగా చూసుకుంటారు, నన్ను మాత్రం ఇలా ఎందుకు హింసిస్తున్నారు, మా నాన్నకు నేను ఇష్టం లేదా, మా నాన్నమ్మకి నేను ఇష్టం లేదా, నేను మంచివాణ్ణి కాదా? ఆ చిన్న మైండ్కి ఎన్నో ఆలోచనలు. రాజేష్ చేసే బిజినెస్లో లాస్ వచ్చింది. రాజేష్ వాళ్ళ పార్ట్నర్ వాళ్ళు రాజేష్ని నిలదీశారు. దాంతో రాజేష్ ఆ కోపాన్ని ఈ కోపాన్ని ఇంటికి వచ్చిన తర్వాత మానస పైన కొడుకు పైన చూపించాడు. ఇదంతా నీ వల్లనే, నువ్వు అమావాస్య రోజు పుట్టడం వల్ల నా జీవితం నాశనమైంది, అసలు నువ్వు పుట్టకపోతే మంచిగా ఉండేది, నువ్వు పుట్టినప్పుడే నిన్ను చంపేస్తే మంచిగా ఉండు, ఇట్లా రకరకాలుగా కోపంలో రాజేష్ తిట్టడం జరిగింది. దాంతో ఆ బాబు ఏడుస్తూ స్కూల్కి వెళ్ళిపోయి స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికి రాలేదు. ఎటెళ్ళిపోయాడో ఎవరికీ తెలియదు. చాలా రోజులు, చాలా నెలలు మానస ఎదురు చూసింది. పోలీసులు వెతికించారు, వెతికారు, అన్నీ చేశారు. కానీ రాజేష్ వాళ్ళ బాబు దొరకలే అంటనట్టే ఉన్నాడు. ఎందుకంటే నా కొడుకు పోయినా కానీ వాడితో పాటు నాకు పట్టిన దురదృష్టం కూడా, నాకు పట్టిన దరిద్రం కూడా పోయింది అన్న ధీమాతో ఉన్నాడు రాజేష్. మళ్ళీ కావాలనుకుంటే నాకు ఒక కొడుకు పుడతాడు, దాంట్లో ఏముంది అన్న ఆలోచనలో ఉన్నాడు రాజేష్. కానీ మానస కన్న తల్లి, కన్న తల్లి ప్రేమ ఎటుపోతుంది? కన్న తల్లి రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అడుగుతూ, పేపర్లలో టీవీలలో ఫోటోలు ఇస్తూ, రోజు రోజుకి రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించి మానసకి కొడుకు బాధ ఎక్కువైపోయింది. ముందు ఎవ్వరున్నా కానీ మానసకి కొడుకే గుర్తొస్తాడు. అలా చూస్తూ చూస్తుండగానే ఒక 3 సంవత్సరాలు గడిచిపోయాయి. మరి ఇంతకు మన రాజేష్ వాళ్ళ బాబు ఎక్కడున్నాడు?
రాజేష్ వాళ్ళ బాబు స్కూల్ నుంచి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళతో ట్రైన్ ఎక్కేశాడు. అంటే ఎక్కడైతే రైల్వే స్టేషన్లో దిగాడో ఆ రైల్వే స్టేషన్లోనే ఉన్నాడట. 2 రోజుల నుంచి గమనిస్తున్న భిక్షగాళ్ళు ఆ రాజేష్ వాళ్ళ బాబుని దగ్గరికి తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఒక 2-3 రోజులు మంచిగా కడుపు నిండా అన్నం పెట్టి, నీకు మేము ఉన్నాము అని ఒక 2-3 రోజులు పిల్లగాన్ని మంచిగా ఆడిపియడం, ఇవన్నీ చేసేసరికి బాబుకి అక్కడే హ్యాపీ అనిపించింది. ఒక వారం రోజుల తర్వాత మిగతా పిల్లలతో భిక్షాటనకు పంపించారు రాజేష్ కొడుకుని. అయితే రాజేష్ కొడుకుని ఎవరు గుర్తుపట్టకుండా గుండు చేయించి చినిగిన బట్టలు వేసి మిగతా పిల్లలతో భిక్షాటనకు పంపించారు ఆ టీం లీడర్ వాళ్ళు. ఇలా ఒక 2 సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ రాజేష్ వాళ్ళ బాబుకి ఆరోగ్యం మెల్లిమెల్లిగా దెబ్బతింటుంది. ఎందుకంటే భిక్షాటనకు వెళ్ళి 4 రూపాయలు తెచ్చిన రోజే బాబుకు తిండి తేలేదా, తిండి పెట్టడం కాదు కదా, చితక బాదడం టీం లీడర్ పని. తెల్లవారి దెబ్బలతోని భిక్షాటనకు మళ్ళీ పంపించేవాళ్ళట. ఒక్కొక్కరిని విరగ్గొట్టడాలు, కావాలని చేతులపైన గట్టిగా కొట్టడం, లేదా పిల్లల్ని మెట్లపై నుంచి దొబ్బడం, అట్లా చేస్తే పిల్లలకి కాళ్ళకు చేతులకు దెబ్బలు తగిలి చేతులకి పట్టీలు కట్టుకొని భిక్షాటనకి పోతే ఎక్కువ వస్తాయన్న ఆలోచనతోని టీం లీడర్లు అలాంటి చేష్టలు చేసేవాళ్ళట పిల్లల పైన. రాజేష్ వాళ్ళ ఊర్లో ఉండే ఒక అతను ఒక పని మీద రాజేష్ వాళ్ళ బాబు ఎక్కడైతే భిక్షాటన చేసుకుంటో అక్కడికి వెళ్తాడు. కారులో వెళ్తున్న ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ బాబు ఇంకొక బాబు, ఇద్దరు బాబులు భిక్షాటన చేస్తూ రాజేష్ వాళ్ళ ఊరిని కారు దగ్గరికి వచ్చారట. రాజేష్ వాళ్ళ ఊరతను చూసి కొద్దిగా గుర్తుపట్టాడు. అంటే అతనా కాదా అన్నది ఆయనకు కూడా క్లారిటీ వస్తలేదు, ఎందుకంటే అంతగా చేంజ్ అయిపోయాడు అబ్బాయి. మానసిక స్థితి కూడా బాలేదు. నీ పేరేంటి, ఊరేంటి అని అడిగాడంట, కానీ ఆ అబ్బాయి సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. ఇక దాంతో రాజేష్కి ఫోన్ చేస్తే లాభం లేదు అని మానసకి ఫోన్ చేశాడు ఆ ఊరతను. మానస వెంటనే వాళ్ళ అన్నయ్యలను తీసుకొని ఎక్కడైతే అడ్రస్ చెప్పాడో అక్కడికి వెళ్ళారు. అతను కూడా చాలా సంవత్సరాల నుంచి మానసను చూస్తున్నాడు, మానస పడే బాధ చూస్తున్నాడు కాబట్టి రిస్క్ చేసి ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి వెళ్ళి తన హెల్ప్తో ఈ అబ్బాయిని అక్కడ తనతో పాటు ఆ అబ్బాయిని పట్టుకొని ట్రాఫిక్ పోలీస్ సమక్షం అబ్బాయి ఆ ఊరతను ఇద్దరు ఉన్నారు. కన్న తల్లి గుర్తుపట్టకుండా ఉంటుందా చెప్పండి? లో దిబో అని మొత్తుకొని ఏడిసింది మానస కొడుకును చూసి, కొడుకు వాలకం చూసి, కొడుకు ఉన్న మెంటల్ స్టేజ్ చూసి. ఇంకా ఆ ట్రాఫిక్ పోలీసు సహాయంతోనే అతను అందరు కలిసి సిటీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. సిటీ పోలీస్ స్టేషన్లో బాబు గురించి చెప్పి కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తాము అనేసి కంప్లైంట్ తీసుకొని అబ్బాయిని అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తారు. మానసికంగానే కాదు, శారీరకంగా కూడా హింసలు జరిగాయి అని డాక్టర్స్ చెప్పడం జరిగింది. అందుకే ఈ అబ్బాయి ఇంత మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు అని డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. ఇంకా మొత్తానికైతే పోలీసులు మాట్లాడుకొని చేసుకొని కొన్ని రోజులు డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకొని మానస బాబును తీసుకొని వాళ్ళ ఊరికెళ్ళి వాళ్ళ ఊర్లో ట్రీట్మెంట్ చేయించుకొని అంతా తెలుసుకున్న రాజేష్ మానస దగ్గరికి వచ్చాడు. ఏంటి నువ్వు మళ్ళీ బాబుని ఎందుకు తీసుకొని వచ్చినావు? వెళ్ళిపోయినోడు వెళ్ళిపోనాయి, నీకెందుకు, మనకి ఇంకో బాబు పుడతాడు కదా అని మానసకు చెప్పడం జరిగింది. కావాలంటే నువ్వు ఇంకో పెళ్లి చేసుకొని ఇంకో బాబును గాను, నాకేం ప్రాబ్లం లేదు. కానీ నా కొడుకు ఇలా నేను నా కొడుకుని నేను వదిలేసుకోలేను. నాకు నువ్వు వద్దు, నీ కుటుంబం వద్దు, నీతో కాపురం వద్దు, నాకు నా పిల్లలే కావాలి. నువ్వు మూఢనమ్మకాన్ని ఎప్పుడైతే మర్చిపోతావో, నన్ను నా పిల్లల్ని నీ ప్రాణం అనుకుంటావో అప్పుడే నేను నీ దగ్గర వస్తాను. అప్పటికు నాకు నా పిల్లలే. కాబట్టి మూఢనమ్మకం నీ నుంచి ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడే నేను నా పిల్లలు నీ జీవితంలో అడుగు పెడతామని చెప్పి మానస పిల్లల్ని తీసుకొని అమ్మకి హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళ అమ్మకి వెళ్తుంది. రాజేష్కి లేదు, ఇప్పటికీ మూఢనమ్మకాలలోనే బతుకుతున్నాడు. ఇప్పటికీ రాజేష్ పెళ్లి కాదు. ఇదండి విషయం. రాజేష్ మూఢనమ్మకంతో ఒక కొడుకును తల్లికి చేశాడు, ఒక అమ్మ ప్రేమను కొడుకుకు దూరం చేశాడు. కానీ దేవుడి దయ వల్ల చివరికి అమ్మ కొడుకులు ఇద్దరు కలిశారు. ఇప్పుడైతే మనకి కొద్ది కొద్దిగా రాజేష్ వాళ్ళ బాబు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇలాంటి మూఢనమ్మకాలున్న మని ఏమనాలో మీరే ఇలాంటి వాళ్ళ దేశంలో, మన చుట్టూ, మన ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియో మీ ముందుకు వస్తాను.